పైసల దందాలు అరెస్టైన BRS ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి కేటీఆర్, హరీష్ రావు సిగ్గు లేకుండా సపోర్ట్ చేస్తారని Congress ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్లో దొంగలు బయట దేశాలకు పంపినట్టుగా కౌశిక్ని దేశం దాటించాలని చూశారని ఆరోపించారు. బనకచర్ల విషయంలో జగన్తో లోపాయకార ఒప్పందాలు చేసుకుంది మీరు కాదా అంటూ ప్రశ్నించారు. బావా బామర్దులకు దమ్ము ధైర్యం ఉంటే బనకచర్ల విషయంలో ప్రమాణం చేయాలని వెంకట్ సవాల్ చేశారు.
అండ్ పాటు ఇంకొక మంచి దొంగ మా ఒక దాంట్లో చేరిండు, మా దగ్గర మా శిష్యరికంలో మంచిగా నేర్చుకుండని చెప్పి మీరు ఇసొంటోళ్ళకి ప్రోత్సహించి ఇటువంటి విషయాలను మీరు ఏదైతే దీనికి మద్దతు పలుకుతే రేపు పొద్దున ప్రజలు మిమ్మల్ని గుడ్లతోటి కొట్టే, రాళ్లతోటి కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది కేటీఆర్, హరీష్ రావు. అండ్ పదే పదే 2 రోజులకెళ్ళి మీడియాలో మాట్లాడుతూ బంకచర్ల విషయాన్ని ప్రస్తావిస్తూ ఏదో బంకచర్ల విషయము ముఖ్యమంత్రి గారు ఏదో తప్పు చేస్తుర్రు, మీరేదో సత్య హరిశ్చంద్రులు, మీరేమీ తప్పు చేయలేదనే విధంగా హరీష్ రావు మాట్లాడుతుండు. అరే బాబు, మీరు చేసిన దొంగతనము, మీరు చేసిన లంగతనము మీకెక్కడ చుట్టుకుంటుంది, మీ గుట్టెక్కడ రట్టయితుంది. బాబమ్మర్దుల.